ఈరోజు నేను కమ్మటి సేమియా పాయసాన్ని చూపించాలనుకుంటున్నా. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. చిన్నపిల్లలైనా చేసేయచ్చు. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూపించేస్తాను. ఇలా చేయండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. మొదటిగా ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు సేమియా తీసుకోవాలి. ఒక కప్పు సేమియా తీసుకొని బాగా సిమ్లో పెట్టుకొని సన్నటి మంటపై వేయించుకోవాలి. బాగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత పక్కన పెట్టేసి వేడి వేడి పాలల్లో ఒక కప్పు సేమియాకి ఒక నాలుగు కప్పుల పాలు తీసుకోవాలి. పాలు బాగా మరుగుతున్నప్పుడు ఈ సేమియాలు వేసేయాలి. ఈ సేమియా ఎక్కువసేపు ఉడికించే పని లేదు. సేమియా మనం పట్టుకుంటే రెండుగా కట్ అయితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత మనం ఇందులోకి మిల్క్ మేడ్ వేస్తున్నా. నేను షుగరు ఏం వేయటం లేదు, మిల్క్ మేడ్ తీసుకుంటున్నా. స్వీట్కి సరిపడా మిల్క్ మేడ్ వేస్తున్నా. వేసేసి ఒక రెండు నిమిషాలు పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చివరిగా మనము నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాయసం రెడీ.